నమస్కారం అండి.
నమస్కారం.
కూటమి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అవుతుంది. ఎలా అనిపిస్తుంది పాలన?
బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు, బాగానే ఉంది ఇప్పుడు వరకు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక మనం చెప్పలేం అది.
ఆ! గతంలో ఎలా ఉంది? ఇప్పుడు వరకైతే అంతా ఉంది ఓకేనా?
కానీ బాగానే ఉంటుంది. నా పెద్దోడు కదా, బుర్ర పెద్దది.
ఆ! ఆ!
అమరావతి కూడా బిగిన్ చేశాడు, చేస్తాడు కూడా.
హ్మ్. హ్మ్.
అది
మీరు న్యూస్ చూస్తున్నప్పుడు ఇప్పుడు చంద్రబాబు గారు బాగా చెయ్యట్లేదని, ఆయన దోచుకుంటున్నాడని అపోజిషన్ నుంచి చెప్తున్నారు.
లేదు సిస్టమ్ మాటలు వస్తున్నాయి, అవి కావాలని చేస్తున్నాడు అంతేకాని జగను ఆయనకేం తెలుసు, ఆయన సంగతి పసిపోకోడు.
ఆ! ఆ! ఆ!
అది పక్క పద్ధతి కాదు.
మరి జగన్ గారు ఉన్నప్పుడు ఆయన ఐదేళ్ళు చేసినాడు కదా!
జగన్ ఆయన ఏమని అనలేదు పాపం, కాకపోతే బాగా చేయమన్నాడు, జగన్ జేబులో పడుతున్నాడు.
ఆ!
ఇదేగా జరిగింది అంతే.
ఏమన్నా మాట్లాడితే జైల్లో పెడుతున్నారు. ఆ!
జగన్ పెట్టుకోవటం, జనంలో పోవటం ఆయన పని, ఇంకా రెండోది లేదు.
హ్మ్. ఇప్పుడు చంద్రబాబు గారిని మరి సూపర్ సిక్స్ ఇయ్యట్లేదు, చెప్పిన పథకాలు చేయట్లేదు.
నాలుగు నెలలు అయింది, విజయవాడ పోయింది, ఆరు జిల్లాలు పోయినాయి. ఆడ తీసుకొచ్చి పెడతాడు?
హ్మ్.
మన దగ్గర ఉన్నాయి డబ్బులు?
అవును.
ఉన్నాయా? లేవు.
హ్మ్.
ఎవరన్నా ఇస్తారా? ఖాళీ చేసి ఖజానా బాగా పోయా, ఇంకెట్టొస్తాయి డబ్బులు చెప్పండి?
ఆ! అంటే ఏమన్నా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్‌తో సత్సంబంధాలు ఉన్నాయి గదా!
పేమంగానే ఉంది. ఆయన ఇచ్చాడు ఇదివరకు ఇలా, మోడీ గారు ఇప్పుడు ఇచ్చాడు చేయమని, అమరావతికి ఇచ్చాడు, పోలవరానికి ఇచ్చాడు చేయమని.
ఆ! ఆ! హ్మ్.
నిన్న రోడ్లకు కూడా ఇచ్చాడు మూడు కోట్లు ఈత మొక్కలకి శంకుస్థాపన చేశారు.
హ్మ్. ఓకే. ఆ!
అది బాగానే ఉంది పరిపాలన,
మొత్తానికి మీకు బాబు గారున్నప్పుడు నచ్చింది.
బాగానే ఉంది.